నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పారిశుద్ధ్య డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడాలి. ఉన్న రక్షిత తాగునీటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లకు చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ ఎస్. వెంకటేశ్వర్. గురుకులంలో విద్యా బోధన బాగుంది. శ్రద్ధగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలి. బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులతో ఆప్యాయంగా మాట్లాడి వారితో కలిసి సహపంక్తి భోజనం చేసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లాలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను పరిశీలించి విద్యా బోధన బాగుందని, విద్యార్థులను శ్రద్ధగా చదవాలని సూచించి పారిశుద్ధ్యం మెరుగుపడాలని, డ్రైనేజీ సక్రమంగా ఉండేలా ఉన్నత రక్షిత తాగునీటి ప్రత్యామ్నాయం ఏర్పాటు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. స్థానిక సూళ్లూరుపేట పట్టణంలోని బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల కలెక్టర్ తనిఖీ చేసి మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యధిక విద్యార్థులు కలిగిన 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన కలిగి 1050 మంది విద్యార్థులకు ఉన్న గురుకుల పాఠశాల ఇది అని, ఇందులో విద్యాబోధన బాగుంటుందని, గత సంవత్సరం 98% సాధించారని, అదే స్ఫూర్తితో ఈసారి 100% ఉత్తీర్ణత సాధించాలని ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలన్నారు. నిరుపయోగంగా ఉన్న ఆర్ఓ ప్లాంట్ను త్వరితగతిన వినియోగంలోకి తీసుకురావాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. సంబంధిత ఇంజనీరింగ్ అధికారి సూచిస్తూ గురుకుల పాఠశాల డ్రైనేజీ, తాగునీటి ఏర్పాట్లపై పెండింగ్లో ఉన్న నాబార్డ్ నిధులతో కట్టిన మరుగుదొడ్లను వినియోగంలోకి తెచ్చిన నిధులు అంచనాలను తయారు చేసి సమర్పించి త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కిచెన్లో పరిసరాల పరిశుభ్రం తక్కువగా ఉందని మెరుగుపడాలని సూచించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ఆహార శుచిగా, నాణ్యతగా, రుచిగా ఉంటుందని మెనూ పాటిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. స్టోర్ నందలి స్టాక్ పరిశీలించారు. అనంతరం పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. గురుకుల పాఠశాల ప్రాంగణంలో మొక్కలను కలెక్టర్ నాటారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ రేచల్ వాణి, సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం డీఈఓ రవికుమార్, పీడీటీ పవన్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము సూళ్ళూరుపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు ఇంటర్మీడియట్ కళాశాలకి వచ్చేస్తున్నాను. ఇక్కడ సుమారుగా స్టేట్లోనే ఇది one of the highest strength ఉన్నటువంటి స్కూల్ కమ్ కాలేజ్. 1050 పిల్లలు ఉన్నారు. ఫుల్ స్ట్రెంగ్త్ పిల్లలు, ఎక్స్క్లూజివ్గా మనకి girls school cum intermediate first year second year ఉంది. ఇక్కడ మనకి పిల్లలందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు ఇక్కడ మనకి మిడ్ డే మీల్లో కూడా ఏదైతే భోజనం పిల్లలతో పాటు కలిసి చేయడం జరిగింది. భోజనం వరకు క్వాలిటీ అది బాగానే ఉంది, కానీ కిచెన్ ఇంకా కొంచెం హైజీన్గా ఉండుంటే బాగుందని ప్రిన్సిపల్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో మాట్లాడిన తర్వాత వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఇబ్బంది ఉందనేది చాలామంది పిల్లలు చెప్తున్నారు. వాటర్ మున్సిపాలిటీ నుంచి ట్యాంకర్స్లో వస్తుంది. సో అది కాకుండా ఆల్టర్నేట్ ఎట్లా వాటర్ సప్లై చేయాలనేది ఆల్రెడీ మా ఇంజనీర్స్ని కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి శానిటేషన్ టాయిలెట్స్లో ఇంకా కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందని అంటే చేస్తున్నారు రెగ్యులర్గా, బట్ దానికి శానిటేషన్ కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సొంతంగా కొనుక్కోవాల్సి వస్తుంది ప్రిన్సిపల్ ఇదంతా. సో అది ఇంకా బెటర్గా ఎలా చేయాలని శానిటేషన్ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ స్కూల్లో 10th class గడిచిన సంవత్సరంలో కూడా 98% ఉత్తీర్ణత వచ్చింది. అంటే which is one of the highest మనకి గవర్నమెంట్ స్కూల్స్లో. సో ఇయర్ 100%కి they are targeting. అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలందరితో కూడా మాట్లాడిన తర్వాత ఇక్కడ టీచర్స్ చాలా చక్కగా వీళ్ళకి పాఠాలు చెప్తున్నారు. కాకపోతే ఈ చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో మనకి అవి మా లెవెల్లో మనం పరిష్కారం చేసుకొని జిల్లా యంత్రాంగం కానీ అదేవిధంగా స్టేట్ నుంచి రావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏదైనా స్టేట్ మనకి గురుకులం ఎవరైతే చూస్తున్నారో కన్సర్న్ హెచ్ఓడితో కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఓవరాల్గా స్కూల్ పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ ఇంకా పారిశుభ్రత కొంచెం బెటర్గా ఉంటే పిల్లలకి ఎటువంటి వర్షాకాలంలో ఇబ్బందులు రాకుండా, మరీ ముఖ్యంగా ఈ మధ్య మనం తరచుగా చూస్తున్నాము మన జిల్లాలోనే, అదేవిధంగా మన న్యూజివీడ్ ట్రిపుల్ ఐటీలో, అనకాపల్లిలో, నాయుడుపేటలో ఈ వర్షాకాలంలో మనకి పిల్లలకి డయేరియా, వాంతులు, విరోచనాలు, అదే డయేరియల్ ఎపిసోడ్స్ మనం చూడడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా టీచర్స్ అందరికీ ఇక్కడ వార్డెన్కి, శానిటేషన్ సిబ్బందికి కూడా కిచెన్ ఏరియా కానీ, డైనింగ్ ఏరియా కానీ, టాయిలెట్స్ కానీ పరిశుభ్రంగా ఉంచి బెస్ట్ ప్రాక్టీసెస్ అందరూ చేతులు అవి కడుక్కునే విధంగా అందరికీ ఒక అవగాహన అనేది కూడా కలిగించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఫీల్డ్ విజిట్ ఇన్స్పెక్షన్లో ఇవన్నీ మనం చూడడం జరిగింది. ఇక్కడైతే టీచర్స్ మాత్రం చదువు అదంతా కూడా చాలా చక్కగా చెప్తున్నారు. ఇంటర్మీడియట్ పిల్లలకి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పిల్లలకి ఇంకా నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ అనేది ఇంకా రాలేదని ఒక సమస్య చెప్పున్నారు. ఇప్పుడే మనము కన్సర్న్ హెచ్ఓడితో కూడా మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడి ఆ సమస్యను కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది.